కీర్తనల గ్రంథం, ముందు యోబు గ్రంథం. యోబు రాజులకు మధ్యలో మూడు పుస్తకాలు ఉంటాయి. ఏంటి ఆ పుస్తకాలు? మొదటి పుస్తకం ఎజ్రా, రెండో పుస్తకం నెహెమ్యా, మూడో పుస్తకం ఎస్తేరు. ఈ మూడు పుస్తకాల్లో మీరు చూస్తే కామన్గా ఒక విషయం మనకు అర్థమైంది. మొట్టమొదటి పుస్తకం ఏంది? ఎజ్రా. ఎజ్రా జీవితంలో ఒక ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఆ ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు మధ్యలో దొంగలు ఉంటారు. ఆ దొంగలను తప్పించుకొని వెళ్ళాలి. వాళ్ళ దగ్గర బంగారము, వజ్ర వైడూర్యాలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ తీసుకొని వెళ్తున్నారు అక్కడికి మందిరం కట్టడం కోసం. అప్పుడు ఎజ్రా చేసిన పని ఏందో తెలుసా? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. మీ గతంలో చెప్పానులే, వచనం చదివించక్కర్లేదు, త్వర త్వరగా ముందుకెళ్తా. ఎజ్రా అలా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దొంగలు వస్తారు, కానీ దొంగల ముఠ వస్తుంది, కానీ వాళ్ళు కళ్ళు బైర్లు గమ్మేస్తాయి, వాళ్ళకి కనపడదు. ఎజ్రా ఎజ్రాతో ఉన్నటువంటి వాళ్ళు కనపడరు. వాళ్ళ ముందే వాళ్ళ కన్ను కన్నులకి మబ్బును కలుగు చేస్తాడు దేవుడు. వాళ్ళ ముందే ఎజ్రా వెళ్ళిపోతాడు. స్తోత్రం చెప్పండి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ద్వారా. ఆ ఎజ్రా తర్వాత వచ్చే పుస్తకం నెహెమ్యా. నెహెమ్యా జీవితాన్ని కూడా మనం చూస్తే నెహెమ్యా కూడా మందిరం పాడైపోయిందని విని రాజు దగ్గర నుంచి మందిరం కట్టడానికి వెళ్ళాలి. అప్పుడు నెహెమ్యా కూడా ఏం చేస్తాడంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఆ నెహెమ్యా మొదటి అధ్యాయంలోనే చూస్తాం మనం, రాజుకి కనికరం పుట్టిద్ది నెహెమ్యా మీద. పుట్టి, ఏం నెహెమ్యా నీ ముఖం ఏంది పాపం వికారంగా ఉంది, బాధగా ఉంది, ఏం జరిగిందంటే, ఏం లేదయ్యా, మా రాజ్యం మా మందిరం గందరగోళంగా ఉంది, నేను వెళ్ళాలి ఒక్కసారి, మా మందిరాన్ని కట్టాలి అని అంటే వెంటనే రాజు మన మనసు కరిగిపోయి పో వెళ్ళిపో కట్టుకోపో అని పంపిస్తాడు నెహెమ్యాని. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎజ్రా, నెహెమ్యా, మూడోది ఎస్తేరు. ఎస్తేరు పుస్తకంలో కూడా మనం చూస్తే ఎస్తేరు జీవితంలో కూడా ఎస్తేరు కూడా రాజు ముందుకెళ్ళి నిలబడాలి. యూదులకి వ్యతిరేకంగా శాసనం వచ్చింది. ఎస్తేరు రాజు ముందుకెళ్ళి నిలబడాలన్నా ఎస్తేరు తీసుకున్న నిర్ణయం ఏంది? ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ఎన్ని రోజులు? ఆమె మూడు రోజులు ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ఈ మాట చూడాలి మనం, ఎందుకంటే మనం కూడా మూడు రోజులు ఉపవాసంలో ఉన్నాం కదా. ఒకసారి చూడమ్మా, దినవృత్తాంతములు తర్వాత ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. నాలుగో అధ్యాయం, ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో ఉంది చూడు.
నీవు పోయి షూషానునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు
ఆ ఆ ఆ ఆ నా నిమిత్తము ఉపవాసముండి ఎన్ని దినాలు? మూడు దినాలు. ఏం చేయమంది?
అన్నపాన.
ప్రార్థన చేయమంది. ఎవరు? మొర్దెకైతో చెప్పింది. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. అంటే మీకు ఆ మాట ఉందా లేదని చూపించటం కోసం. ఎందుకంటే ఆ మూడు దినాలు అనేది ఎస్తేరు దగ్గర మనం చూస్తాం. ఎస్తేరు చెప్పిద్ది మూడు దినాలు ఉండమని చెప్పిద్ది. మరి ఆ మూడు దినాలు ఎందుకు చెప్పిందో? మూడు దినాలు ఉండు అని చెప్పింది. దేవుడు ఆమెకి ఇచ్చిన ఆలోచన. మూడు దినాలు ఏమేమో అంతఃపురంలో ఉంది, మొర్దెకై ఏమో బయట ఉన్నాడు. మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన తర్వాత రాజు ముందు రాజు ముందుకు అడగకుండా వెళ్ళకూడదు. ఇప్పుడు నేనున్నాను అనుకో, ఇట్లా ఎవరు కూడా ఇట్లా నా దగ్గరికి రాకూడదు. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ శాసనం అది. వచ్చారా రాజు ఏది చెప్తే అది జరుగుద్ది. రాజు ఏ ఏమి చేస్తే, ఏ శిక్ష విధిస్తే ఆ శిక్ష అతనికి అమలు అయ్యిద్ది అనమాట. అది పరిస్థితి, అక్కడ ఉన్న పరిస్థితి. రాజు లోపల ఉన్నాడు, ఎస్తేరు లోపలికి వెళ్ళింది. ఈ ఎవరు వెళ్ళినా కూడా అసలుకి తిరుగుండదు అడగకుండా వెళ్తే. అటువంటిది ఎస్తేరు మీదకి దయ వచ్చింది, రాజు దయ. అమ్మ ఏంటి వచ్చావు? అయ్యా ఇది ఇది పరిస్థితి. ఆ తర్వాత అక్కడ ఎస్తేరు మొత్తానికి రాజు రాజుకు విషయం చెప్పి రాజు మనసును మార్చి ఆ శాసనాన్ని తీసేస్తుంది. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. సరే, ఎందుకు చెప్పానంటే ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు మూడు పుస్తకాల్లో మనం ఉపవాసం గురించి చూస్తామండి. ఇంకా చాలా దగ్గరలో ఉంది ప్రాముఖ్యంగా వారి జీవితాల్లో. మూడవదిగా ఆ చిట్ట చివరిదిగా ఎస్తేరు దగ్గర మూడు దినాలు. కాబట్టి ఉపవాసం అంటే దేవునికి ఎందుకో ఇష్టం.